నమస్తే అండి, విద్యావతి తోటలు పాటలు మాటల ఛానల్కి స్వాగతం. జనవరిలో మన తోట చూడండి. ఇది అసలు సిసలైన వింటర్ సీన్. రాత్రికి రాత్రే మెత్తగా స్నో పడింది. అంటే ముందే వెదర్ వార్నింగ్ ఇచ్చారనుకోండి, పొద్దున లేచి చూసేసరికి అయ్యే బాబోయ్ అనుకునేలా ఉంది సీను. కాకపోతే ఇప్పుడు జాబ్కి వెళ్ళవలసిన పని లేదు నాకు, అందుకని ఇంట్లోనే కూర్చుని స్నో చూడొచ్చు. అయినా గ్లాస్లోంచి విండోలోంచి సరిగ్గా వీడియో తీయడం కుదరట్లేదని తలుపు తెరిచాను. అమ్మ బాబోయ్ చచ్చాను. చల్ల గాలి ముక్కులో నుంచి ఎక్కేసింది, హెడ్లోకి వెళ్ళిపోయినంత. బయట మైనస్ ఫైవ్ డిగ్రీస్ ఉంది. అంత చలిలో ఎలా ఉంటుందో యూరోప్లో ఉన్న వాళ్ళకి, యూఎస్ ఇంగ్లాండ్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళకి ఇమాజిన్ చేసుకోలేరు అంత చలి ఎలా ఉంటుంది అని. చిన్నప్పుడు నాకు స్నో చూపించు దేవుడా అని మొక్కేసుకునేదాన్ని. సరే అని దేవుడు నన్ను ఇంగ్లాండ్లో పడేశాడు. చిన్నప్పుడు నేను డాక్టర్ని అవుతాను దేవుడా దేవుడా అని మొక్కేసుకుంటే సరే ఫ్యామిలీ డాక్టర్ని చేశాడు దేవుడు. ఇంకేం కోరిన వరాలు ఇచ్చానుగా, స్నోలో పడి ఇల్లు తిరిగి పేషెంట్లు చూసుకో అమ్మా అని చెప్పాడు దేవుడు. అడిగింది ఇచ్చినందుకు నోరు మూసుకుని పనిచేశాను నేను. ఫార్టీ ఇయర్స్ మెడికల్ కెరియర్లో ట్వంటీ టూ ఇయర్స్ ఫ్యామిలీ డాక్టర్గా పనిచేశాను. వెదర్ ఎలా ఉన్నా సరే ఇంటింటికి వెళ్ళి చూడాల్సిందే పేషెంట్లని. ఇండియాలో అలా ఉండదు కదా, ఎంతమంది డాక్టర్లు ఇంటికి వెళ్ళి చూస్తారు పేషెంట్లని. సరే ఇప్పుడు తోట పరిస్థితి ఎలా ఉందో చూడండి. చాలా అందమైన వింటర్ వండర్లాండ్లా మారింది. స్నో వెన్న ముద్దల్లా పడింది. ప్రతి కొమ్మకి లైనింగ్లా ఉంది. కుండీల మీద అయితే సిక్స్ ఇంచెస్ స్నో ముద్దలు చేరాయి. చిన్న గాలికి కూడా చెట్ల మీద నుంచి వెన్న ముద్దల్లాగా పడిపోతుంది స్నో. స్ప్రింగ్కి ఇప్పటికీ సీన్ ఎలా మారిపోయిందో చూడండి. ఆ అజేలియా విరపూసేసింది అప్పుడు, ఇప్పుడు చూడండి ఎలా ఉందో. దాని వెనకాల యాపిల్ చెట్టు, ఎక్కడన్నా పోలిక ఉందా? ఏమీ తెలియట్లేదు ఇప్పుడు. ఇదైతే మేపుల్ చెట్టు, చక్కగా ఎర్రటి ఆరెంజ్ రెడ్ కలర్స్లో ఆకులు ఉండేవి, అవన్నీ పోయి ఇప్పుడు ఈ అవతారం ఇలా ఉంది. ఇంక మా రూఫ్ అంటారా కవర్ అయిపోయింది స్నోతోటి. చూడండి మరి నెత్తి మీద అలా ఉంటే ఎలా ఉంటుంది, గది అంతా చల్లబడిపోయింది. కారు మీద చూడండి, ఒక కారు లోపల పెట్టాం గరాజ్లోను, ఎందుకన్నా ఎమర్జెన్సీకి ఉంటుందని, లేకపోతే కారు బయటికి తీయడ తీయలేం, మూసిపోతుంది, డోర్ కూడా ఓపెన్ అవ్వదు ఒక్కొక్కసారి, ఇంకా ఇంజిన్ స్టార్ట్ అవ్వదు అనమాట. అంతే, will be stuck.
అయినా సరే ఏమైందంటే కారు లోపల పెట్టాం గరాజ్లో ఒకటి, కానీ గరాజ్ డోర్ ఓపెన్ చేయలేం. డోర్ డోర్ ఓపెన్ చేయకుండా స్నో పడిపోయింది. అంతే, ఇంకా ఎక్కడికి వెళ్ళాం. ఇదిగో ఇది నక్క తిరుగుతోంది హ్యాపీగా. ఎందుకు తిరుగుతుంది ఇప్పుడు ఈ చలిలోను అంటే ఏదో ఒకటి దొరుకుతుంది కదా ఆహారం అని తిరుగుతూ ఉంటుంది. నక్కలు ఎక్కువైపోయాయమ్మా, అదేమిటో కానీ. ఇది వరకు ఫాక్స్ హంటింగ్ అని ఉండేది, ఇప్పుడు అది తీసేశారు, బ్యాన్ చేశారు. ఇంకా నక్కలు అయితే వీర విహారం చేస్తున్నాయి. భయమే బయటికి వెళ్ళడానికి నక్క ఉన్నప్పుడు. తరిమేద్దామని ధైర్యం చేసి వెళ్ళకూడదు అసలే. సమ్మర్లో బ్యాక్ గార్డెన్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందో చూడండి. సమ్మర్లో తోటంతా కళకళలాడుతూ రంగురంగుల పూలతో నిండిపోయి పక్షులు కిలకిలలాడుతూ రాత్రి పదకొండు అయినా వెలుతురు ఉంటూ ఎంతో హాయిగా ఉండేది. మరి ఇప్పుడు ఇలా ఉంది. బాధగానే ఉంటుంది మరి, కానీ బాధపడకూడదు. మళ్ళీ వసంతం వస్తుంది, మళ్ళీ వేసవిలో ఒక పూల పండుగ వస్తుంది, ఒక పూల జాతర ఉంటుంది అని ఎదురు చూడాలి. We all live in hope. కష్టం వచ్చినప్పుడు ఆ హోప్ని వదులుకోకూడదు. మంచి రోజులు వస్తాయని ఆ చిరు ఆశ చాలు, ఎలాగో ఒకలాగా గట్టెక్కేస్తాం. ఇంటి ముందు ఇలా ఉండేవి బెగోనియాస్ నిండా పూలతోటి, ఇప్పుడు ఇలా అయిపోయి ఇప్పుడు ఇంక బతకవు అనమాట. దీన్ని తీయాలన్నా భయమే, ఇప్పుడు బయటికి వెళ్ళి ఏం తీస్తాం వాటిని, వదిలేసాను అందాక. జాజ్ హ్యాండ్స్ చూడండి, ఇవి రెండు కొనుక్కున్నాను. ఇవి బతుకుతాయా లేదా అని ఇప్పుడు ఒక డౌట్ వచ్చేసింది నాకు, అంత చల్లగా ఉంది కదా. ఇంటి ముందు కెమిలియాస్ ఇలా పూస్తాయి, మార్చ్ ఏప్రిల్లో పూయాలన్నమాట. నిండా మొగ్గలతో ఉన్నాయి, కానీ ప్రస్తుతానికి మాత్రం వాటి అవతారం ఇలా ఉంది. దానికి మరి మనం ఏం చేయలేం, వెయిట్ చేయాలి, వెయిట్ అండ్ హోప్. చూసారు కదా ఈ winter wonderland. So please like, share and subscribe, and thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. Bye bye.